భవంతులు కట్టుకున్న మెడల మీద పొద్దుగాల నుంచి తిండికి బుక్కలు లేక, నీళ్లు లేక, నిప్పులు లేక ఈడ పడున్నారు. ఆ ఇలాంటి విషయాలు ఒక్కదే జరగలే. కుషాయిగూడలో అన్యాయం చేసినావు, దోమలగూడ టౌన్ లో అన్యాయం చేసినావు, హయత్ నగర్ ఆ కవాడిగూడలో అన్యాయం చేసినావు, ఉప్పల్ మార్కెట్ అన్యాయం చేసినావు. ఇలాంటి దౌర్జన్యాలు నీ గవర్నమెంట్ లో ఎంతవరకు కరెక్ట్? ఎందుకు చేస్తున్నావు? నిరుపేద కుటుంబాల మీద నీకున్న ఈర్ష్యంది? నీ రెడ్డి ప్రభుత్వమా లేకపోతే నీ అంచనా ప్రభుత్వమా? గత పాలనలో గత పాలన గత పాలన గత పాలన ప్రభుత్వం గురించి నీకు సంబంధం లేదు. ఉన్న పేద కుటుంబానికి నువ్వు సహాయం చేస్తానికి నేను వచ్చినా అన్నావు. అదే పరంగా నువ్వు నడవడిగా చూసుకో. ఇంత జరిగిన పొద్దుగాల నుంచి ఇప్పటికి గడిచిన పన్నెండు గంటల లోపల ఈ ఈ ఈ ఈ వ్యవస్థకు, ఈ పిల్లలకు కానీ చిన్నలకు కానీ, ఈ వ్యవస్థకు, ఈ కుటుంబాలకు కిరాయిలకు రూపాయికి రెండు రూపాయలు కొనుక్కొచ్చుకుని బియ్యం తింటున్నారు. నూకల బియ్యం తినుకుంటా ఓ బండి పెట్టుకుని బతుకుతున్న వ్యవస్థ. ఆ ఆటాను రూపాయి జమ చేసుకుని బతుకుతుర్రు, వాళ్ళకి ఆధారం లేకుండా ఉంటుర్రు. మరి ఇలాంటి వ్యవస్థకు కార్పొరేటర్ సమస్య లేదు, కౌన్సిలర్ సమస్య లేడు, ఎవరు కానీ స్పందిస్తలేరు. మరి వీళ్ళ బతుకు ఏం చేస్తారో, ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్ ఎవరో వాళ్ళు వచ్చి స్పందించవలసిందిగా మనవి చేస్తున్నా. సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కందుల, భువనగిరి యాదాద్రి జిల్లా.